Nellore జిల్లా ఉదయగిరిలో గురువారం టీడీపీ మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు ఆధ్వర్యంలో ప్రజా దీవెన యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని పలు ప్రాంతాల్లో ప్రతి ఇల్లు తిరుగుతూ బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కరపత్రాలను పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
టీడీపీకి ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తుందని అభిప్రాయపడ్డారు. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన అంతమొందించాలంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి టీడీపీని గెలిపించుకోవాలని, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటేనే రాష్ట్రం బాగుంటుందని, బాగుపడుతుందని వివరించారు. జగన్ ప్రభుత్వంలో రాజధాని లేకుండా చేశారని, యువతకు ఉపాధి కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యాడని అన్నారు.
ఇరవై నాలుగు.
ఆడవాళ్ళ బస్ ఫ్రీ, సిలిండర్ ఫ్రీ,
పదిహేను వందలు ప్రతి నెల పదిహేను వందలు వస్తాయి.
ఫ్రీ, మూడు సిలిండర్లు ఫ్రీ. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు లెక్కన ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ ఉంటే ఈ రాక్షస పరిపాలన మనం తరిమి కొట్టాల. రాబోయే ఇరవై నాలుగు ఏప్రిల్లో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ప్రజల్ని మేము తెలుగుదేశం పార్టీని గెలిపించాలని చెప్పేసి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తున్నాం. డోర్ టు డోరు వెళ్ళేసి బ్రహ్మాండంగా వాళ్ళు ప్రజలు స్పందిస్తున్నారు. ఈ రాక్షస పాలన పరి ఎప్పుడెప్పుడు అంతమొందించాలని వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ప్రజలు. రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా ప్రతి ఒక్కళ్ళు తెలుగుదేశానికి ఓటేసి గెలిపించాలనే ప్రతి ఒక్కడు ఆలోచనలో ఉన్నారు. అయితే నేను ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు ఒకటే చెప్తున్నా, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ నియోజకవర్గంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశామంటే దాదాపుగా మూడు వేల ఆరు వందల కోట్లు నిధులు తీసుకొచ్చాం చంద్రబాబు నాయుడు గారి సహకారంతో. అది ఈరోజు ఏ గ్రామంలోకి పోయినా కూడా ప్రజలు గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈ వెనకబడ్డ ఉదయగిరి నియోజకవర్గానికి దాదాపుగా మూడు నేషనల్ హైవేలు తీసుకొచ్చాం. అంటే ఎక్కడ ఈ జిల్లాలో ఒక కాన్స్టిట్యున్సీలో ఇన్ని నేషనల్ హైవేలు ఎక్కలేవు. ఈ నేషనల్ హైవేలు వచ్చిన తర్వాత ఇక్కడ చుట్టుపక్కల ఉండే పొలాలు రైతులు కొన్ని వేల కోట్ల ఆస్తులు విలువ పెరిగింది. అదే కాకుండా ఉదయగిరిలో హాస్పిటల్, వింజమూరులో హాస్పిటల్, కామధేను ప్రాజెక్టు మేము ఒక ఆడుకున్నాం రా అని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదో కార్యక్రమం పెట్టి ఎలక్షన్కు ముందు అంత తూత్మాలిస్ పనులు చేస్తున్నాడు. మేము ఇక్కడ ఓపెన్ స్టేడియం ఒకటి ఉదయగిరిలో కడితే దాన్ని మధ్యలోనే ఆపేశాడు. ఈరోజు ఎలక్షన్ కోసమని యువతని మభ్యపెట్టి రాష్ట్రానికి రాజధాని లేకుండా ఎవరైనా యువత ఉద్యోగాలు చేసేయాలనుకుంటే ఈరోజు మద్రాసుకో బెంగళూరుకో హైదరాబాద్ పోవాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. అదే మనకి అమరావతి రాజధాని కనుక చంద్రబాబు నాయుడు గారిని కనుక మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలిపించిండుంటే ఈ పాటికి బ్రహ్మాండంగా రాజధాని వచ్చి ఉండేది, యువతకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండేది. అందుకనే ప్రజలందరినీ మేము కోరుతున్నాం, ఈ దుర్మార్గ పరిపాలన ఇంటికి పంపించాలి, తెలుగుదేశం పార్టీని గెలిపించి సైకిల్ గుర్తు మీద ఓటేయాలని చెప్పేసి.
ఎన్నికల్లో ఆ రోజు పాదయాత్రలో హామీ ఇచ్చారు. మహిళలకు ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తామని చెప్పారు. సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేస్తామని చెప్పారు. విద్యుత్ రేట్లు పెంచమన్నారు, గ్యాస్ ధరలు పెంచమన్నారు. కానీ ఏ హామీలతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రజల దగ్గర ఓట్లు వేసుకున్నారో ఈరోజు ప్రజలను, ముఖ్యంగా మహిళలను మోసగించారు. సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు. నాలుగు సంవత్సరాల్లో పూర్తిగా నిషేధం అమలు చేస్తామని చెప్పి ఈరోజు బెల్ట్ షాపులు, ఎక్కడ పెట్టినా వైన్ షాపులు తెలిసి విచ్చలవిడిగా మద్యం అమ్మిస్తున్నారు. ఏమంటే మాట తప్పడు, మడమ తిప్పమని చెప్తారు. మీరు ఏం మాట నిలబెట్టుకున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మేము నిన్నటి నుంచి మన బొల్లి రామారావు గారితో కలిసి ప్రజా దీవెన చూస్తుంటే ప్రజల్లో అపూర్వమైనటువంటి స్పందన కనిపిస్తుంది. ఒక్కసారి అవకాశం చెప్పి ఓటు వేసి తప్పు చేసామని చెప్పి ప్రజలందరూ కూడా పశ్చాత్తాపడుతున్నారు. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో బొల్లి రామారావు గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి గణనీయమైన అభివృద్ధి, ఆ ఫలాలను ప్రజలు అనుభవించే రోజుల్లో ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఈరోజు మూడు నేషనల్ నేషనల్ హైవేస్ కావచ్చు, అలాగే మన కొండాపురం మండలంలో ఉన్నటువంటి కామధేను ప్రాజెక్ట్ కావచ్చు, అలాగే సీసీ రోడ్లు కావచ్చు, అన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలని ఈ ప్రాంతానికి అందించిన ఘనత రామారావు గారు తెలుసుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని గద్దెదించాలా, ఈ ప్రభుత్వాన్ని గద్దెదించేనే ఈ రాష్ట్రానికి సంక్షేమం, అభివృద్ధి ఉంటుంది. తెలుస్తున్నాం.